మున్సిపల్ కాంట్రాక్ట్ ఇంజనీరింగ్ కార్మికులకు పీఆర్సీ ప్రకారం నెలకు పదమూడు వేల రూపాయల జీతాన్ని అందించాలని పిడుగురాళ్ల పట్టణంలోని ఏడు కోట్ల సెంటర్ వద్ద చేపట్టిన రిలే నిరాహార దీక్ష శుక్రవారంతో రెండో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా సిఐటియు palnadu ఏరియా కార్యదర్శి గోపాలరావు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే మున్సిపల్ కార్మికులకు కూడా పీఆర్సీ ప్రకారం పదమూడు వేల రూపాయల కనీస వేతనాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్మికులకు నెలసరి కోతలు పోను ఐదు వేల రూపాయలు మాత్రమే వస్తున్నాయని, దీంతో వారి కుటుంబ పోషణ భారమవుతుందని ఆయన పేర్కొన్నారు. పీఆర్సీ ప్రకారం వీరికి ప్రభుత్వం తగిన జీతం ఖచ్చితంగా ఇవ్వాలని గోపాలరావు డిమాండ్ చేశారు. కాంట్రాక్టు కార్మికులను శాశ్వత ఉద్యోగులుగా చేయాలని కోరుతూ మూడు రోజుల పాటు దీక్ష నిర్వహించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ దీక్షలో సిఐటియు నాయకులు సమ్మెట నర్సరాజు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
ఇవ్వాలి కనీస వేతనం పదమూడు వేలు. ఇవ్వాలి కనీస వేతనం పదమూడు వేలు. ఇవ్వాలి కనీస వేతనం పదమూడు వేలు. నిన్న, ఈరోజు, రేపు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల యొక్క సమస్య, న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రిలే నిరాహార దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రిలే నిరాహార దీక్షల యొక్క ముఖ్య ఉద్దేశం మున్సిపల్ కార్మికులకు పీఆర్సీ ప్రకారం కనీస వేతనం పదమూడు వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని.
ప్రాంతాల్లో గ్రామ ప్రజానీకానికి తెలియకుండా వీళ్ళేదో ప్రతిసారి సమ్మెలు చేస్తున్నారని ఒక దుష్ప్రచారాన్ని ప్రభుత్వం ఈరోజు కార్మికుల మీద నెడతా ఉంది. కాబట్టి మేము అడుగుతా ఉన్నాము, సమ్మె చేసే కార్మికుల మీద దుష్ప్రభావం దుష్ప్రచారం చేయకుండా మీరు వెంటనే సమ్మెలో ఉన్నటువంటి ప్రధానమైన డిమాండ్లు పరిష్కరించి కార్మికులను సమ్మెలోకి వెళ్లాలకుండా వెళ్లకుండా నివారించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కార్మికుల న్యాయమైన డిమాండ్లు ప్రధానంగా పీఆర్సీ ప్రకారం జీతం పెంచాలి. ఏళ్ల తరబడి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు కానివ్వండి, ఇంజనీరింగ్ కార్మికులు కానివ్వండి, ఎన్ఎంఆర్లు కానివ్వండి, వీళ్ళందరినీ కూడా వెంటనే పర్మనెంట్ చేయాలని ప్రధాన డిమాండ్లతో చేసే ఇటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. లేకుంటే జూన్ ఒకటో తేదీ నుంచి పట్టణాలే కాదు అన్నీ కూడా రేపు భవిష్యత్తులో మురికి కంపెత్తే విధంగా సమ్మె జరుగుబోతా ఉంది. దానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా లేదా, పరిష్కారం చేస్తుందా లేదా అనేది బంతి మీ కోర్టులోనే ఉంది అనేది ప్రభుత్వం గమనించాలా. ఆ రకంగా పరిష్కారం చేయాలి. లేకుంటే భవిష్యత్తులో మున్సిపల్ కార్మికులు చేయబోయేటటువంటి అన్ని పోరాటాలకు సిఐటియు పూర్తి స్థాయిలో అండదండలు ఇస్తుందని తెలియ జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పీఆర్సీ ప్రకారం పదమూడు వేల రూపాయలు.